Shri Durgamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8639883141. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈరోజు హనుమాన్ జయంతి చూడగానే హనుమంతుని తాకు, ఇప్పటికే ఆలస్యమైంది, వెంటనే చెప్పేది వినకపోతే ప్రమాదం తప్పదు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల ఎన్నో కష్టాలైతే అనుభవిస్తూ ఉంటాము. వాట వల్ల పడే బాధలు కేవలం ఆ వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది. ఇతరులు ఎన్ని చెప్పినా కూడా ఆ బాధలైతే మనకు తీరవు. అయినా సరే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. కానీ చాలామంది కూడా ఆ బాధలు తగ్గించుకోవడానికి అనేక మార్గాలైతే వెతుకుతూ ఉంటారు. అంతటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఎన్నో దేవుళ్ళకు మొక్కుతూ ఉంటారు. నా బాధ తీరితే బాగుంటుంది అని ఆశపడతారు. అవి మన ఇష్టదైవంతో ప్రతి నిత్యం కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల ఇంకా ఎక్కువ బాధనైతే అనుభవించవలసి ఉంటుంది బిడ్డ. అది మనం గమనించకపోగా ఇంకా తప్పులు చేస్తూనే ఉంటాము. వీటన్నిటికీ కూడా పరిష్కారం బాబాగారు ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని హనుమంతుని రూపంలో మన దగ్గరికి వచ్చారండి. ఈరోజు బాబాగారు హనుమంతుని రూపంలో మన దగ్గర అందిస్తున్న ఈ పరిష్కారం ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాల్సిందే. ఎందుకంటే ఆలస్యం చేస్తే మనకే ప్రమాదం. ఏ తప్పైతే మనం చేసిన దాన్ని కప్పిపుచ్చుకొని ఇప్పుడు అనుభవిస్తున్న ఈ కష్టానికి కారణం ఏదైతే ఉందని మనం మదన పడుతూ ఉంటామో అలాంటి ఆ తప్పులన్నింటినీ కూడా బాబాగారు ఈరోజు పరిష్కారం అందిస్తారు. మరి ఎవ్వరు కూడా ఆలస్యం చేయకుండా బాబాగారు ఏం చెప్తున్నారో దానిని అర్థం చేసుకుని విని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. తల్లి, నీ కోసం ఈ వార్త చెప్పడానికి, ఈ చిన్న పరిష్కారం నీకు అందించడానికి ఎన్నో వేల దూరం నుంచి నీకోసం వచ్చాను బిడ్డ.
దీనిని నువ్వు ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకూడదు. ఎందుకంటే మీ బాగు కోరి నీ సాయిగా అర్థం చేసుకుని నువ్వు వినగలిగితే నీ జీవితం ఎంత సంతోషంగా ఉంటుందో ఆ తర్వాత నువ్వు కూడా ఊహించలేవు బిడ్డా. అప్పుడు ఆ సంతోషాన్ని ఆనందాన్ని చూసి నీ బాబా దగ్గరికి వచ్చి, బాబా ఇది నువ్వు పెట్టిన భిక్షే, నేను ఎన్నో పూజలు చేసుకుంటున్నాను, నా పూజా ఫలం సిద్ధించింది బాబా, నేను ఉన్నానన్న ధైర్యం మళ్ళీ నీలో బలపడుతుంది బిడ్డా అని ఖచ్చితంగా నా కోసం మళ్ళీ నువ్వు తిరిగి వస్తావు బిడ్డా. ఎందుకంటే నీ కల అతి తొందరలో తీరబోతుంది. ఎన్నో రోజులుగా ఒక కోరిక కోసం కోరుతున్నావు కదా, అది ఎప్పుడు తీరుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నావు. ప్రతిక్షణం దానికోసమే మదన పడుతూ ఉన్నావు కదూ. నీ కోరిక తీర్చడానికి ఈరోజు నేను హనుమాన్ రూపంలో నీకు ఈ సందేశాన్ని అందిస్తున్నాను బిడ్డా. మీ కోరిక తీర్చడానికి తప్పకుండా ఈ పరిష్కారం ఎంతగానో ఉపయోగపడుతుంది. నా బిడ్డ ఉద్యోగం కోసం తపన పడుతుంది. ఆ ఉద్యోగం లేక ఎన్నో రోజులుగా నాతో అడుగుతూనే ఉంది, ఉద్యోగం కావాలి బాబా అని, నా పిల్లలను పోషించుకోవాలి అని, నా వాళ్ళతో నేను సంతోషంగా ఉండాలని, ఉన్నదానితో సర్దుకుంటూ తృప్తిగా బ్రతికే ఈ బిడ్డకి ఒక ఉద్యోగాన్ని అడిగితే ఇవ్వవా అని నా బిడ్డ దీనంగా అడుగుతుంది. అందుకే నీకోసమే ఈ చిన్న పరిష్కారం చేయి తల్లి, నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒకే ఒక్క వారంలో నువ్వు వచ్చే వారంలో అద్భుతమైనటువంటి ఫలితాలను చూడగలుగుతావు. హనుమంతుణ్ణి చూసావా తల్లి? హనుమంతుడు తన గురువు పట్ల తన భక్తిని ఏ విధంగా చాటాడో మన హిందువులందరికీ కూడా చాలా చక్కగా తెలుసు. సనాతన ధర్మంలో రాముడి యొక్క పాత్ర ఏ విధంగా ఉందో హనుమంతుడి యొక్క పాత్ర కూడా అంతే గొప్పగా ఉంటుంది. కాబట్టి హనుమంతుడి గురించి ప్రత్యేకంగా మన హిందువులకి చెప్పనక్కర్లేదు. కాబట్టి ఈరోజు నువ్వు నీ హనుమానిచ్చే మాటలు నీకు ఎంతో ధైర్యాన్ని ఇస్తాయి బిడ్డా. ఈ ధైర్యం హనుమంతునికి ఎంత బలం ఉందో అంతక శక్తి కూడా నువ్వు పొందగలుగుతావు. కాబట్టి స్వయాన సాక్షాత్తు శ్రీ ఆంజనేయ స్వామి వారే వచ్చి నీ హితబోధ చేస్తున్నాడని భావించు తల్లి. ఎందుకంటే నేను అన్ని జీవుల్లో కూడా కనపడతాను అన్నాను కదా, ప్రతి ఒక్క జీవిలో కూడా నన్ను చూడు. ఎప్పుడైతే నీలో ఉన్న అహం తగ్గిపోతుందో, అందరు దేవుళ్ళు ఒక్కరేని భావిస్తావో, వాళ్ళు వీళ్ళు అనుకోకుండా అందరూ సమానమని ఎప్పుడైతే నువ్వు ఆరాధించుకుంటూ ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ప్రేమగా పలుకుతావో ఆ క్షణం నీలో ఉన్న లోపం తొలగిపోతుంది బిడ్డ. ఎప్పుడైతే ఇలాంటి భావన నీలో ఏర్పడుతుందో ఒకరోజు నువ్వు ఉన్నత స్థాయిలో నిలబడగలుగుతావు తల్లి. ఇప్పుడు నా దగ్గర దీనంగా నీ కోరికను అడుగుతున్నావు కదా, అది నిజం చేయడానికి సాక్ష్యమే ఈ హనుమంతుడు. ఎందుకంటే హనుమాన్ చెప్పే మాటలు ఎంత ధైర్యాన్ని ఇస్తాయో మీకే బాగా అర్థమవుతాయి. ఒక్కసారి వినిచూడు, ఎంతటి ప్రమాదాన్నైనా సరే ఆంజనేయుడు దూరం చేస్తాడు. ఆయన బలం అలాంటిది బిడ్డ. నువ్వు ధైర్యంగా బ్రతకాలి అన్నా, జీవితంలో ఎలాంటి ఆటంకాలు రాకుండా ఏ పని చేసినా విజయం సాధించాలి అనుకున్నా, ప్రమాదాలకి దూరంగా ఉండాలి అనుకున్నా సరే హనుమంతుడు నీకు తప్పనిసరిగా ఉండాలి బిడ్డా. ఈరోజు మంగళవారం హనుమాన్ జయంతి రోజు తప్పకుండా ఈ ప్రయత్నం చేయవచ్చు బిడ్డా.
మంగళవారం నుంచి మొదలు పెట్టండి. శనివారం నాడు, మంగళవారం నాడు ఈ 2 రోజుల్లో ఏ రోజైనా సరే మొదలు పెట్టవచ్చు. కానీ ఈరోజు హనుమాన్ జయంతి మంగళవారం రోజున కాబట్టి ఈ రోజే తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. ఎన్ని రోజులు పాటించాలంటే ముఖ్యంగా 11 రోజులు దీని పారాయణం అనేది చేయాలి. మీరు ఏది చేసినా నమ్మకంతో చేయండి. సాయి మీద నమ్మకంతో, హనుమంతుని యొక్క అండతో ఆయన శక్తి మీకు రావాలని ఆయన మీద నమ్మకంతో మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. ఇది ముమ్మాటికి నిజం. ఎవరైతే ఇలా ప్రయత్నం చేస్తారో, నమ్మకంతో చేస్తారో అలాంటి వారికి అతి తొందరలోని ఫలితాలనేవి చూస్తారు. 11 రోజులు మీరు సమయం అనేది పెట్టుకోండి. 11 రోజుల్లో మీరు చేసే పారాయణం ఎంత సుదీర్ఘంగా ఉండాలంటే మగవాళ్ళైతే చాలా చక్కగా 11 రోజులు ఎలాంటి ఆటంకం లేకుండా ఇంట్లో శుచిగా శుద్ధిగా ఉండి ఈ పారాయణం అనేది చేయాలి. ఆడవాళ్ళైతే హనుమంతుణ్ణి తాకకుండానే, ఆయన బ్రహ్మచారి కాబట్టి హనుమంతుణ్ణి ఆడవారు అస్సలు తాకకూడదు. కాబట్టి మనసులోనే ధ్యానం చేసుకుంటూ ఆయన అనుగ్రహం అనేది పొందాలి. ఇక కొంతమందికి డౌట్ రావచ్చు, హనుమంతుడు ఎందుకు తాకకూడదని. హనుమంతుడి చిత్రపటాన్ని అయితే చక్కగా తాకవచ్చు కదా, స్నానమాచరించి ఉండాలన్నమాట. శుచిగా శుభ్రంగా ఇంట్లో పూజలు నిర్వహించే సమయంలో తాకవచ్చు. అది కూడా చిత్రపటాన్ని అయితే తాకవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో చిత్రపటం లేదు, ఆంజనేయ స్వామి విగ్రహం మాత్రమే ఉందంటే కనుక తప్పకుండా మీరు ఆ విగ్రహాన్ని తాకవద్దు. ఒకవేళ ఆ విగ్రహాన్ని మీరు పూజ చేసుకోవాలన్నా శుచిగా ఉంచి గంధం బొట్లు పెట్టి పూలమాలను ఆయనకి సమర్పించి ఆయనకి పూజ చేసుకోవాలి. అంటే ఇంట్లో మగవాళ్ళు ఉంటారు కదా, వారి చేతుల మీదుగానే ప్రతి మంగళవారమైనా లేదంటే శనివారమైనా సరే ఆ విగ్రహాన్ని కడిగించి నీట్గా శుభ్రం చేసి బొట్లను పెట్టించాలన్నమాట. అలంకరణ కూడా మీ ఇంట్లో ఉన్న మగవారితోనే చేయించండి. పూజను కూడా ఎవరైనా సరే చేసుకోవచ్చు, ఆడవారైనా సరే చేసుకోవచ్చు, మగవారైనా సరే చేసుకోవచ్చు. కానీ ఆయన తాకడానికి మనకి ఎలాంటి హక్కు లేదు. ఆడవారందరికీ కూడా హనుమంతునికి తాకే హక్కు లేదు. ఒకవేళ హనుమంతుడికి అపార భక్తురాలని అంటే తప్పకుండా మీ భక్తికి మెచ్చి ఆయన అనుగ్రహం మీ మీద నిండుగా ఉంటుంది. ఎప్పటికీ కూడా ఆయన తాకొద్దు. ఎందుకంటే మీరు హనుమంతుని నమ్ముకుని ఉన్నారు కాబట్టి. అలాంటి వారికి భగవంతుడు ఎప్పుడు కూడా చెయ్యి వదలడు. కాబట్టి ఈరోజు సాయినాథుడు మనకి హనుమంతు రూపంలో వచ్చి ఒక చిన్న పరిష్కారాన్ని అందిస్తున్నారు. మన కోరికలన్నింటినీ కూడా ఒక పరిష్కారం 11 రోజుల్లో తీరిపోతుందన్నమాట. బాబాగారు చెప్పేది ఒకటే, ఏది చేసినా ఏ చిన్న ప్రయత్నం చేసినా కూడా ఆ పనిలో నమ్మకం అనేది పూర్తిగా ఉండాలి. అప్పుడే మీరు ఏదైనా కానీ సాధించగలరని అంటారు కదా. కాబట్టి ఈరోజు బాబాగారు చెప్పిన విధంగా బాబాగారు ఏం చెప్తున్నారు దాన్ని పూర్తిగా అర్థం చేసుకుని ఈరోజు ఇచ్చే ఈ చిన్న పరిష్కారాన్ని మీరు నిర్విఘ్నంగా పూర్తి చేసి మీ యొక్క కోరికలను, మీ యొక్క అభిష్టాలను నెరవేర్చుకోవడానికి ఈ చిన్న ప్రయత్నాన్ని పూర్తిగా నమ్మకంతో ప్రయత్నం చేయండి. అయితే ఈరోజు మంగళవారం హనుమాన్ జయంతి అత్యంత శక్తివంతమైన రోజు కాబట్టి ఈరోజు రాత్రి పడుకునే ముందు మీరు ఏం చేయాలంటే శనివారం నాడు కానీ మంగళవారం రాత్రి కానీ ఈ పరిహారం అనేది చేయవచ్చనమాట.
లేదంటే మాకు రాత్రి కుదరదు, ఉదయమే ప్రయత్నం చేస్తామనేవారు తెల్లవారిగానే సూర్యోదయం కాకముందే ఈ చిన్న పరిష్కారాన్ని మీరు చేయాల్సి ఉంటుంది. అది ఎలా అంటే ఇది చాలా నియమనిష్టలతో చేయాలి. ఉదయం చేసేవాళ్ళు స్నానం ఆచరించిన తర్వాతనే పూజా మందిరంలో కూర్చొని చేయాలి. ఒకవేళ రాత్రి పడుకునే ముందైతే నీట్గా కాలు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే మీరు భోజనం చేసి ఉంటారు కాబట్టి కాలు చేతులు ముఖం కడుక్కొని నోట్లోకి నీళ్లు కూడా వేసుకుని కొద్దిగా పుక్కిలించి ఆ నీళ్లను ఉమ్మివేయాలి. ఎంత శుద్ధిగా మీరు ఉంచుకుంటే మీ మనసును కూడా శుద్ధిగా ఉంచుకుని ఈ పని చేయగలుగుతారో మీకు అంత విజయం అనేది తొందరలోనే మీ దగ్గరికి వస్తుంది. హనుమాన్ చాలీసాని తెలుగులో డౌన్లోడ్ చేసుకుని దాన్ని కూర్చుని మీరు అర్థంతో పాటు దాన్ని హనుమాన్ చాలీసాని పారాయణ చేయాలి. ఇది ఎన్నిసార్లు చేయాలనేది కూడా నేను చెప్తాను. మొదటి రోజు పారాయణం ఒకసారి మాత్రమే చేయాలి. ఒకసారి పారాయణం చేసి హనుమాన్ చాలీసా దానికి ఉన్న అర్థం కూడా మీరు తెలుసుకోవాలి. రెండవ రోజు కూడా హనుమాన్ చాలీసా 2 సార్లు పారాయణం చేయాలి. మూడవసారి 3 సార్లు, నాలుగవ రోజు 4 సార్లు, ఈ విధంగా 11వ రోజు 11 సార్లు చేయాలి. మొదటిసారిగా పారాయణం అనేది చేసుకునే వాళ్ళు పూర్తిగా అర్థం చేసుకుని చదవండి. పారాయణం అనేది చాలా ముఖ్యం. ఈ పారాయణంలో మీకు ఎంత నైపుణ్యం పొందుతారో, ఎంత జ్ఞానాన్ని పోగు చేసుకుంటారో అంత జ్ఞానం మీరు దైవం పట్ల చూపిస్తున్నారని అర్థం. మీ కోరిక చెప్పుకున్న తర్వాతనే పారాయణం మొదలుపెట్టండి. హనుమంతునికి చెప్పుకోండి, సాయినాథుని తలుచుకోండి. మీ యొక్క దైవాన్ని ఆరాధిస్తూ మనసులో ధ్యానం చేసుకుంటూ హనుమంతుడి మీద పూర్తి నమ్మకంతో ప్రయత్నం చేయండి. తప్పకుండా ఫలితం అనేది మీకు 11వ రోజులోనే తెలిసిపోతుంది. రిజల్ట్ అనేది ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో ప్రయత్నం చేయండి. అలా ప్రయత్నం చేసి బాబాగారి రూపంలో ఉన్న హనుమంతుణ్ణి ఆశీస్సులు పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.